హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఉన్న అల్లరి బ్యాచ్ ఏం చేస్తున్నా చూద్దాం పదండి. మీకు పాత వీడియోస్ గుర్తున్నాయా? బబుల్ మనం చెప్పిన మాట కరెక్ట్గా మనం ఏది చేయమంటే అదే చేస్తుంది. నాకు అక్కడ ఒకసారి డౌట్ వచ్చి నేను అడిగాను కామెంట్స్లో పెట్టమని, ఇది నిజంగా దీనికి అర్థమవుతున్నాయా, అనుకోకుండా సింక్ అవుతున్నాయా అంటే చాలామంది దీనికి నిజంగానే అర్థమవుతున్నట్టే ఉన్నాయి అని అన్నారు. సరే, మొత్తం మీద ఈరోజు ఏం జరుగుతుందో చూడండి. అయితే మొత్తానికి బబుల్ ఏం చేస్తే మన టెడ్డీ గార్డ్ అది చూసి నేర్చుకోవడం మొదలుపెట్టాడు. ఇప్పుడు చూడండి ఇంకా ఈరోజు వీడియో.
ఏ బబుల్ జిప్ కొరకూడదు, ఇట్రా ఇటొచ్చే. వీడు చూడు నిన్ను చూసి నేర్చుకుంటున్నాడు వాడు, నువ్వేం చేస్తుంటే అది. వచ్చే ఇటు వచ్చేయమ్మా బబుల్, కొరకూడదు బబుల్.
ఇప్పుడు అక్కడ ఒక ఆయిల్ బాటిల్ ఉంటే దాన్ని పట్టుకుంటుంది. దాన్ని పట్టుకోవద్దంటే మళ్ళీ వెంటనే వదిలేస్తుంది చూడండి.
వద్దు బబుల్ వద్దమ్మా, ఇటు వచ్చే, కమ్ ఇటు వచ్చే, నా దగ్గరికి వచ్చే. ఆ ల్యాప్టాప్ని అసలు కదిలించకూడదు. చూడండి ఎలా చూస్తుందో. దా ఇటు వచ్చే, రావాలి ఇటు బబుల్. అయ్యో రైట్ రా, ఇదిగో ఇదిగో వాటర్ బాటిల్ ఆడుకుందిరా. వచ్చే ఇటు వచ్చే, కొరకూడదు, ఇటురా కమ్ రా బబుల్, రావాలి. గుడ్ గోలా కాదా బబుల్? బబుల్ గుడ్ గోల్ అయితే వస్తుంది ఇప్పుడు, గుడ్ గోల్ అయితే రావాలి.
మీకు సౌండ్ వినిపించిందో లేదో, బబుల్ గుడ్ గోల్ అయితే ఇక్కడికి వస్తుంది అనగానే ఊ అంటుంది అది.
ఏ గుడ్ గోలా కాదా నువ్వే డిసైడ్ చేసుకో, ఇంక నీ ఇష్టం. అరే యా గుడ్ గోల్ కాదా నువ్వు ఇప్పుడు? కాదా బబుల్? బబుల్ కాదా? గుడ్ గోలేనా? మర్రా వచ్చే, ఇంకా నా దగ్గరికి వచ్చే, ఇట్రా, ఇంకో నా కాలు మీదకి వచ్చే, ఇక్కడ రా, ఇక్కడికి వచ్చే, కమ్ ఇక్కడికి వచ్చే, కమ్ రావాలి. చూపించు నువ్వు ఎంత గుడ్ గర్ల్ చూపించు మరి. అమ్మా, చాలా గుడ్ గర్ల్ బబుల్ నువ్వు, అంత గుడ్ గర్ల్ నువ్వు. అరే నీ ఫేస్ చూపించు, అంత గుడ్ గర్ల్ నువ్వు.
చూడండి, ఏదో పెద్ద దీనికి నిజంగానే గుడ్ గర్ల్కి బ్యాడ్ గర్ల్కి డిఫరెన్స్ తెలిసినట్టు, ఇది నేను గుడ్ గర్ల్ అని ప్రూవ్ చేసుకోవాలని అల్లరి ఆపేసి నా దగ్గరకు వచ్చినట్టు ఎలా వచ్చి కూర్చుందో. ఇంక ఇంతటితో అయిపోలేదు వీడియో, చూడండి మళ్ళీ.
ఓకే ఇంక గుడ్ గర్ల్ ఇప్పుడు బబుల్.
సరే, ఇది ఇలా ఉంటే స్టార్టింగ్లో చెప్పాను కదా నేను బబ్బుల్ని చూసి టెడ్డీ అన్నీ నేర్చుకుంటున్నాడని. ఇంక ఇంట్లో ఏం జరుగుతుందో చూడండి.
నిన్నెవరు పడేయమన్నారు? మళ్ళీ తినచ్చు కదా నువ్వు, సరిగా తిన్నా రావట్లేదా నీకు? వాడికి వేస్తున్నావు కదా నువ్వు, నిజం చెప్పు, నిజం చెప్పు నువ్వు. మీ ఇద్దరు కలిసి నా దగ్గర వేస్తున్నారు కదా నాటకాలు.
చూడు వాడు ఎలా తినేస్తున్నాడు చూడు. చూడు, ఇక్కడ కూర్చో, కూర్చో, ఇక్కడ కూర్చొని చూడు వాడిని, చూడు వాడిని చూడు.
అర్థమైందా? బబుల్ తింటూ తింటూ మునక్కాయ కింద పడితే ఈడెళ్ళి కూర్చొని తింటున్నాడు. అంటే తినడం అంటే తినడానికి ట్రై చేస్తున్నాడు. వీడికి తెలియట్లే ఎలా తినాలో, అందుకని నాకుతున్నాడు దాన్ని. అది కానీ నిజంగా తింటే ఎక్కడ గొంతులో అడ్డం పడుద్దో అని నేను ఎదురుగా కూర్చొని చూస్తున్నాను అనమాట, గబుక్కని తింటే ఆపుదామని.
వీడిని చూడండి, శాకాహార కుక్కని చూడండి, తినకుండా కావాలని కిందేస్తున్నట్టుంది ఇది. నాకు అర్థమవుతుంది మీ ఇద్దరు ప్లాను, అర్థమవుతుంది మీ ఇద్దరు ప్లాను. బాబు శాకాహారి, మిస్టర్ శాకాహారి ఇటు చూడు, చూడండి చూడండి చూడండి, చక్కగా చక్కగా శీర్షాసనం వేసి. బాబు శీర్షాసనం ఏం చేస్తున్నారు నువ్వు? ఇది చూడండి మళ్ళీ ఎలా చూస్తుందో.
తినేటప్పుడు కొంచెం వేస్తుంది కింద, అంటే ఒక జీడిపప్పు ఇచ్చామనుకోండి సగం నోట్లో పెట్టుకుని సగం కింద వేస్తుంది. అంటే మామూలుగా అయితే సగం కొరికేసి చేత్తో పట్టుకుంటుంది. ఇది ఉందనుకోండి కొంచెం కింద వేస్తుంది. మళ్ళీ వాడు తింటుంటే మళ్ళీ దీనికి నోరు ఊరుద్దో ఏమో, మళ్ళీ గబగబ దిగేసి మళ్ళీ అది తింటానంటది. అంటే వేసేటప్పుడు వేసుద్ది, మళ్ళీ వాడు తింటే తట్టుకోలేదు. బాగా కన్ఫ్యూజన్లో బతికేస్తుంది బబుల్ ఇక్కడ.
అందుకే నీకు ఇచ్చినప్పుడు నువ్వు తిను, ఓవర్ యాక్షన్ చేసి వాడికేస్తే మళ్ళీ నువ్వే.
మీకు ఇది గుర్తుందా? ఒక వీడియోలో చెప్పాను, ఇది వాడికి ట్రీట్, ఆ ట్రీట్ ఇవ్వగానే ఏదైనా డోర్ మ్యాట్ మీద వెళ్ళి కూర్చొని తింటాడు అని. ఇప్పుడు వీడిని ఎంత శాకాహారలాగా మార్చేసిందంటే ఆ ట్రీట్స్ కూడా చూడండి, ఊరికే నాకు పక్కన వేసేసి ఇప్పుడు ఆ చేతిలో ఏముందనుకుంటున్నారు, బబుల్కి ఒక మునక్కాయ కొమ్మిస్తే ఆ కొమ్మ కింద పడితే ఈడెళ్ళి కూర్చొని తింటున్నాడు. ఇంకా ట్రీట్స్ కూడా వద్దంట చూడండి, అసలు దాన్ని పక్కకు నెట్టేస్తున్నాడు ఊరికే స్మెల్ చూసి. ఈ గుడ్ గోల్ చూడండి, ఇక్కడ చేసిన పనులన్నీ చేసి వాడిని అంతా చెడగొట్టి మాంసాహారం నుంచి శాకాహారిగా మార్చి వెళ్ళి చక్కగా అక్కడ కూర్చొని ఆడుకుంటాం చూడండి, ఊగుతూ తూగుతూ ఎక్కుతూ దిగుతూ. ఇంకా మన ఆణిముత్యం బ్రో ఏమో ఎముకల్ని కటకటలాడించాల్సినోడు కర్రలను కరకరలాడిస్తున్నాడు. మొత్తం మీద అదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.